ముందు బాగించింది చివరికి.
అన్నగారు welcome.
Bobby the fighter.
అన్న వెనకరా అన్న, వెనకరా అన్న ఒకసారి,
Welcome అన్నగారు.
అన్న ఒకసారి, అన్న ఒకసారి,
అందరికీ ఉన్నారు.
బొమ్మ ఇజ్రాయల్ గారు నా వెనకాల ఈడొచ్చి
అన్న అన్న
అటు అన్న ఏఎన్ఆర్ గారు
అన్న అన్న ఒకసారి సార్ ఒకసారి.
అన్నాళ్ళు ఇటు
నువ్వు ఈలోపు ఇంకెవరెవరు వస్తాను చూడు ఒకసారి. మన వెనకాల ప్రెసిడెంట్ వాళ్ళు ముందు వచ్చారా?
ఒకసారి లేకండి అన్న. నమస్కారం అండి. నాన్నగారు రాగు మనోహర్ గారు నమస్కారం. మనోహరన్ బాగా తెలుసు అన్న, తెలిసాం బాగా, మల్టిపుల్ టైమ్స్ కలిసి.
వచ్చి అప్పుడు ఒకసారి ఇటు నుంచి వచ్చామండి, అంటే జంక్షన్ నుంచి వచ్చేప్పుడు ఇటు వస్తామా?
లేదండి, ఇటే వచ్చారు అప్పుడు కూడా. కమిషన్ అప్పుడు రాతాలు కూడా మీద వచ్చారు మీరు, ఏలూరు మీద వచ్చారు మీరు. ఇటే ఇటే వచ్చారు.
పోలవరం నుంచి టీ నరసాపురం.
ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున, డిపార్ట్మెంట్ వారి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. పెడతాడుతున్నారు పెట్టే విధంగానే ప్రతి మా కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఒక దుష్ట సాంప్రదాయాన్ని దుష్ట సాంప్రదాయాన్ని ఈ రోజు నియోజకవర్గంలో తీసుకొస్తున్నారు. ఎక్కడా కూడా నాకు తెలిసి రాష్ట్రంలో తోటల మీద దాడి చేసి ఇప్పుడు మీరు చూశారు, డెబ్బై ఐదు ఎకరాల పామాయిల్ తోట ఎందుకో పనికి రాకుండా చేసేటువంటి వైనం మీరు చూశారు. ఇప్పుడే నలభై ఒక్క పామాయిల్ మొక్కలు పూర్తిగా చచ్చిపోయినాయి. అదేవిధంగా దాదాపుగా ఇరవై ఒక్క మొక్కలు కోసుకుపోయారు, ముప్పై ముప్పై ఐదు శ్రీగంధం చెట్లు కోసుకుపోయారు, ఐదు టేకు మొక్కలు కోసుకుపోయారు తోటలో నుంచి. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. దారుణమైన పరిస్థితి తీసుకొచ్చే విధంగా ఈ నియోజకవర్గంలో తయారవుతుంది. ఎవరు కూడా భయపడం. ఈ రోజు మూడు కేసులు కేసులు పెట్టినా కూడా అందరూ కార్యకర్త అంతా కూడా ధైర్యంగానే ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి జవాబు చెప్పే విధంగా కూడా ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు ఎంతో మంది వచ్చారు. ఇక్కడికి పెద్దలు ఎమ్మెల్సీలు వచ్చారు. ఈ రోజు అందరూ కూడా అందరూ కూడా పెద్దలు చాలా మంది ఇక్కడికి వచ్చారు. అందరికీ పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలుపుతూ ఇక్కడ ఇచ్చినందుకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ వచ్చి ఈరోజు పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేసేటువంటి ప్రక్రియ.
డిఎస్పీలు కూడా తోసేసేటువంటి ప్రక్రియ, మన తోట లోపలికే వచ్చేసి వాళ్ళు విచ్చలవిడిగా చేసేటువంటి కార్యక్రమం. ఒక నిమిషం బాగానే కొంచెం ఉంది. అదే అదే సరే స్లైడ్ షో పెట్టు, నేను స్లైడ్ షో పెట్టు. ఇప్పుడు నేను కారులో వస్తుంటే, గుడికెళ్ళి వస్తుంటే కారు నా కారు మీద దాడి చేయడానికి ట్రై చేశారు. మన వాళ్ళు మొత్తాన్ని మన వాళ్ళు అందరూ క్యాడర్ వచ్చి పరిగెట్టుకుంటూ వచ్చేసరికి వెనక్కి జంకేటువంటి ప్రయత్నం. వాడు ఎవడో ఏదో మాట్లాడుతున్నాడు, నేనే రోడ్డు మీద కూర్చుని ఇక్కడ రోడ్డు మీద నేను కూర్చుని పోవడం జరిగిందండి. తర్వాత నా ఇది వాళ్ళ చేతిలో చూసారు, ఇది మన కూలీ, మన తోటలో కొట్టడానికి వచ్చిన కూలీ చేతి చూడండి ఎలా ఇబ్బంది పెట్టేసేటువంటి పరిస్థితి. రాడ్లు ఇవి తీసుకొచ్చి వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. తోటలోకి వచ్చిన కూలీలు ఇప్పుడు వాళ్ళు చూడండి వాళ్ళ చేతుల్లో కర్ర. ఇది నా నా ఇంట్లో నన్ను లోపలికి వెళ్ళకూడదు ఆగండి అంటారు వీళ్ళు. ఇప్పుడు లోపల నేను ఇంటికి వస్తాను, టీడీపీ పార్టీ వాడు వాడు దూసుకుంటూ వచ్చేస్తాడు వాళ్ళ మీద. మళ్ళీ మొత్తం ప్రతి ఒక్కటి నేను వచ్చినోడు ప్రతి ఒక్కటి టీడీపీలో లీడర్లు తప్ప ఎవడు రాలేదు. వీళ్ళు చెప్తున్న ఒక కొల్లేరు బ్యాచ్ ఇవన్నీ ఒక్కడు కూడా రాలేదు. మమ్మల్ని ఆపేది మా జెడ్పీటీసీ గారిని తోసేసేటువంటి వైను. నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, శాంపుల్ గా ఈ విధంగా ఉంది దెందులూరు నియోజకవర్గంలో. తోటలు పడగొట్టేసే వైనం, ఆ జీపులు అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జీపులన్నీ కూడా ఆ తోటలో మా ఇక్కడ అక్కడ ఉన్నటువంటి తిరగండి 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 స్లోగా పెట్టాము ఒకసారి, కొంచెం కొంచెం వెనక్కి పెట్టు. ఏ మళ్ళీ.
ఏ పదం వాడాలో నాకు అర్థం కావడంలే. బహుశా మీరు అనుకుంటా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే, కూటమి పార్టీలే ప్రభుత్వం అని. మీరు ప్రభుత్వ అధికారులను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రోజు ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏ వైసీపీ నాయకుడు కార్యకర్త ఒంటరి కాదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ కుటుంబం మొత్తం ఆ నాయకులకి ఆ కార్యకర్తకు అండగా నిలబడుతుంది. అది ఎంత కష్టమైనా ఎంత దూరమైనా సరే అందరం కలిసి ప్రయాణం చేస్తాం. ఈ విషయాన్ని ప్రత్యర్థులు గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజున మీరు బాడుకు తెచ్చిన వాళ్ళతో కార్యక్రమాలు చేపిస్తే చేయగలిగింది ఏమీ లేదు. బాడుకు వచ్చిన వాడు కనపడకుండా పోతాడు మళ్ళా. జాగ్రత్తలు మాత్రం చెప్పాలనుకుంటా ఉన్నా నేను. జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాలకు కూడా ఆఖరికి తగిన సమాధానం నేను స్పష్టంగా నమ్ముతా.
మంచికి మంచి, చెడుకు చెడు, లెక్కల్ని సరిచేసే కాలం ఒక రోజు ఉంటుంది. ఆ రోజున లెక్కల్ని ఖచ్చితంగా జగన్మోహన్ గారి నాయకత్వాన సరిచేస్తాం. ఇప్పటికే నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, మీరు ఇటువంటి దుర్మార్గుల అరాచకవాదుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ లో పడబాకండి, వాళ్ళకి భయపడబాకండి, వాళ్ళని తరిమి కొట్టాలి. ఆఖరికి ఇంత ప్రశాంతమైన పచ్చటి ప్రాంతాల్ని, రైతాంగం, వ్యవసాయం, సంతోషం, అట్లాగే అందరూ కలిసి బతికే ఈ ప్రాంతాల్ని కాపాడుకోవడం కోసం ఇటువంటి సంఘ విద్రోహ శక్తుల్ని, ఇటువంటి దుర్మార్గుల్ని తరిమి కొట్టాలని, రాజకీయంగా వాళ్ళని పక్కకు పెట్టాలని కోరుకుంటూ మరొక్కసారి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడు ఎవరు కూడా ఒంటరి కాదు. జగన్మోహన్ నాయకత్వాన రానున్న కాలంలో అందరం కలిసి ఉంటాం. ఇది ఒక కుటుంబం, ఒక రక్తం, ఇది పేగుబంధమని తెలియజేస్తా ఉన్నాను. దెందులూరు అబ్బయ్య చౌదరి గారి తోటలకి పోయొచ్చు. అసలు నేను ఈ రోజున డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారికి అడగాలనుకుంటా ఉన్నా, మీరేమన్నా దగ్గులు పిండారీల్లాగా మూకల్ని ప్రోత్సహించి మీ ప్రత్యర్థుల ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ, అట్లాగే సమాజంలో కానీ రైతాంగంలో కానీ భయాన్ని క్రియేట్ చేసి ఆ భయం మీద మీరు భవంతులు నిర్మించుకుంటామని అనుకుంటే, లేక అధికారాన్ని వెలగబెడతామనుకుంటే అది ఎప్పటికీ జరగదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీ దౌర్జన్యాన్ని చివరికంటా ఎదుర్కొంటా అని చెప్పాలనుకుంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని. ఇటుంటే అసలు ఆశ్చర్యం కాదు, భయం వేస్తుంది మాకు. రాయలసీమ వాళ్ళగా మాకు ఇవి మేము ఇట్లా ఊహించలే. ఇక్కడ బహుశా అక్కడ ప్లే చేసిన ఫోటోలు వీడియోలతోనే ఒక సినిమా తీయొచ్చు ఈ రోజున. అసలు నాకు అర్థం కానిదంతా ఏంటంటే, ఇక్కడ ఇంతసేపు ఆలోచించినా కానీ అసలు ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలి, బలహీనపరచాలి, తద్వారా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని భయపెట్టాలి, రేపు పొద్దున అడ్డం లేకుండా చూసుకోవాలని అటు చంద్రబాబు నాయుడు గారు కానీ చింతమనేని గారు కానీ అనుకుంటే అది వాళ్ళ భ్రమాన్ని మాత్రం చెప్పాలనుకుంటా ఉన్నా నేను. అసలు ఏం జరుగుతుంది దెందులూరులో? రాష్ట్రం అంతా గమనించాలి. పెట్రోల్ బంకులు ఉంటే పెట్రోల్ బంకులు ధ్వంసం, ఇండ్లు ధ్వంసం, కార్లు లేక ఆఖరికి బహుశా ఎంత కసి ఉందో కానీ కార్లేకి ఆ గుణపాలు దించడం, పచ్చటి చెట్లని నరికేయడం. మేము చూసాం రాయలసీమలో, మా దగ్గర అంతరించిపోయింది దాదాపు అది.
అంతే. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే నాకు ఈ మధ్య కాలంలో పోలీసు వాళ్ళ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అయ్యా పోలీసు వారు ఎంత చక్కగా పనిచేస్తారు, మీరు చాలా స్వామి భక్తితో పనిచేస్తా ఉన్నారు. ఈ రోజున పోలీసు వాళ్ళని నియంత్రిస్తున్నది, కమాండ్ చేస్తున్నది వాళ్ళ అధికారులు కాదు, కానీ ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలే అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నా నేను. అరే మా అబ్బయ్య చౌదరి గారి ఇంటి దగ్గరికి వచ్చి, మా అబ్బయ్య చౌదరి గారి తోటలోకి వచ్చి ఆ గెలలు పీకడం, చెట్లు నరికే చెట్లు నరకడం, ఇంటి మీద రాళ్ళు వేయడం, వచ్చిన వాళ్ళని కొట్టడం, రక్త గాయాలతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ కూలీలు కానీ మన కళ్ళెదురుగా నిలబడటం, మీకు నిజంగా మీకు ఏమాత్రం కొద్ది కూడా మీకు సిగ్గే లేదా? పోలీసు వారు మీ డిఎస్పీ గారు లేకుంటే మీ ఎస్ఐ గారినో చొక్కా పట్టుకొని లాగుతా ఉన్నారే తెలుగుదేశం పార్టీ నాయకులు, మీకు ఏమాత్రం కూడా ఆ రోషం కానీ సోయ కానీ లేదా అని అడగాలనుకుంటా ఉన్నాం. మేమేమి ఇక్కడ మీరు పక్కకు పోండి మేము చూసుకుంటామని చెప్పాల్సి సిద్ధంగా లేవు. మీ పని మీరు చేయండి. అన్ని విషయాల్ని గుర్తు పెట్టుకుంటా ఉన్నాం, ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటా ఉన్నాం. సాక్ష్యాలేంది, లైవ్ సాక్ష్యాలే ఉన్నాయి. ఇదిగో ఈ రోజున చాలా ఫోటోలు తీసిన పంపించ చౌదరి గారికి చాలా ఓపిక ఉంది. తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకొని వాళ్ళ నాయకులు మా నాయకుని దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి వీరంగం ధ్వంసం చేయడం అన్నది ఇక్కడ కనిపిస్తా ఉంది. పోలీసు వాళ్ళని చొక్కా పట్టుకొని నెట్టే విధంగా ఆ వీడియో చూసాం. ఇప్పటికైనా మీకు సోయి ఉండాలా? ఎవరి కోసం పనిచేస్తున్నా అర్థం చేసుకోవాలా పోలీసు వారు? మీరు మీకు ఎమ్మెల్యే జీతాలు ఇయ్యడు. మీకు రేపొద్దున రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఆ రోజున అన్ని లెక్కల్ని సరిచేసడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. మీరు అర్థం చేసుకోవాలా? మామూలుగా అక్కడ ఇక్కడ ఉంటది, పట్టుకొని కొట్టద్దండి కొట్టద్దండి అంటుంటాడు, మనల్ని పట్టుకుంటాడు, వాడేమో మనల్ని కొడతా ఉంటాడు. అట్లా మన చౌదరి గారిని ఆయన వెనక్కి నెడతా ఉంటాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ గూండాలేమో అక్రమ ధ్వంసం చేస్తూ ఉంటారు. ఇది ఏ విధంగా సమంజసం ఆలోచించుకొని కోరుతా ఉన్నారు. మా చౌదరి గారు చాలా మా చౌదరి ఫాలో చేసేటప్పుడు అమాయకంగా మాట్లాడతారు, పోలీసు వాళ్ళు మాకు సాయం చేస్తున్నారండి.
ఇంటి మీదకి వచ్చేసి ఇక్కడికి వచ్చి తలుపులు తోసేసుకుని తన ఇంటి మీదకి రాళ్ళు వేసి
పోలీసులు అడ్డం పడ్డ ఫోటో ఏది? పోలీసులు అడ్డం పడ్డ ఫోటో ఏదండి?
ఇంటి మీద
పోలీసు వాళ్ళు ఇతనికి అడ్డం పట్టదా?
ఏ ప్లే చేసే
నిన్న పోలీసు వాళ్ళు నిన్న ఆపింది అన్ని వస్తాయా?
అదే ఉన్నాయి.
కానీ అబ్బయ్య చౌదరి గారి తోబుట్టువులు, ఈ ఇంటి ఆడపడుచులు, అక్క చెల్లెల ఆస్తులు కూడా ఇవాళ ధ్వంసం చేసేటువంటి సంస్కృతి ఈ దెందులూరుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఖమ్మం జిల్లా నుంచి కిరాయికి మనుషులను తీసుకురావటం, లేదా వేరే రౌడీజానికి ఆలవాలమై రౌడీజానికి వృత్తిగా చేసుకుని బతికేటువంటి కొన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకురావటం, వాళ్ళని అబ్బయ్య చౌదరి గారి తోటల్లో పంపించటం. సాధారణంగా పోలీస్ ప్రతిదీ రూల్స్ మాట్లాడతారు. రోడ్డు మీద మనం కూర్చుంటే ప్రజలకి అంతరాయం కలిగిస్తున్నారని చెప్పని న్యూసెన్స్ కేసు కింద మన మీద రకరకాల చట్టాలతో కేసు, సెక్షన్లతో కేసులు పెడతారు. మరి మీ మీ కళ్ళ ముందే అబ్బయ్య చౌదరి గారి ఆస్తిలోకి బరి తెగించినటువంటి టీడీపీ మోకలు ఈ ఆస్తుల్లోకి చొరబడుతుంటే ట్రెస్పాసింగ్ అవదా? మీరు రక్షించరా? ఇంకేమన్నా అంటే అబ్బయ్య చౌదరి ప్రాణాలను కాపాడామని చెప్పని కొంతమంది పోలీసులు కాళ్ళు రగరేసి మాట్లాడుతున్నారు. ప్రాణాలను కాపాడటం అదే అబ్బాయి చౌదరిని చంపితే అబ్బయ్య చౌదరి కొడుకు వస్తాడు, అబ్బయ్య చౌదరి భార్య వస్తుంది. ఎంతమందిని చంపుతావు నువ్వు? ఎంతమందిని చంపిస్తారు మీరు అంటున్నా? మీరు కాపాడకుండా వదిలేయండి, మీరు కాపాడకుండా వదిలేసేయండి. మీరు కారు కాలర్ ఎగరేయబాకండి. మీ కాకి ఖద్దరు, మీ కాకి బట్టని ఖద్దర్లాగా మార్చేసిన పరిస్థితి. కాకి చొక్కాని అంటే నిటారుగా నిలబడాల్సినటువంటి కాకి చొక్కాని అది ముతక కాకి చొక్కాగా మార్చుకుని మీరు మార్చండి, లేదా ఖద్దరు చొక్కాగా మార్చుకోండి, వదిలేయండి. ఎంతమందిని చంపుతారో మేము చూస్తాం. ఇది దెందులూరు నియోజకవర్గంలో ఈ అరాచకాలు పెట్టి పెరిగి పోలీసులు మమ్మల్ని రక్షించకుండా ఉంటే ఎంతమందిని చంపుతావు? చంపండి. మీరు ఎక్కడికి వెళ్తారు చంపి? పోలీసులు మాట్లాడాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి మాటలు అయ్యని అడుగుతున్నాను. మీ కళ్ళ ముందే ప్రైవేట్ ఆస్తుల్లోకి వచ్చి ధ్వంసం చేస్తుంటే, పొలాలు నాశనం చేస్తుంటే, ఆస్తులు ధ్వంసం చేస్తుంటే, ఇళ్లలోకి చొరబడుతుంటే కేసులు ఉండేటువంటి పరిస్థితులు ఉండవు. కట్టడి చేసేటువంటి ఉద్యోగం చేయరు. ఇంకా పైగా అబ్బాయి చౌదరిని కాపాడామని చెప్పని గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితులు. ఇది గొప్పలా అంటున్నాను నేను. ఇవాళ మనం కాలక్రమేణా దెందులూరులో చూస్తున్నాం, ఇసుకతో రుచి మరిగి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ నాయకులు ఇసుక అయిపోయింది, ఇసుక చాలలేదు, ప్రైవేట్ ఆస్తులు, నీచ సంస్కృతి, రౌడీ సంస్కృతిని ఈ రకంగా పోలీసులను అడ్డం పెట్టి ఈ రకంగా చేస్తే రేపంటూ ఒకరోజు మరొక మూడున్నర ఏళ్లనో నాలుగేళ్లలోనో అట్టు తిరగబట్టం ఎంతసేపు? జనం నిన్ను అధికారానికి ఎక్కించినటువంటి జనం నిన్ను కాళ్ళ కింద వేసి తొక్కడం ఎంతసేపు, పైనుంచి కింద పడేసి. ఆ రోజున ఇవాళ చింతమనేని ప్రభాకర్ గారిని చూసుకుని అతను ఉస్కో అంటే వావి వరుసలు మర్చిపోయి, విచక్ష విచక్షణ మర్చిపోయి, మనుషులు అన్న సంగతి మర్చిపోయి, ఇలా సాంప్రదాయాల్ని మర్చిపోయి ప్రత్యర్థుల యొక్క ఆస్తుల మీద దాడులు, కార్ల మీద కార్లను ధ్వంసం చేయటం, ఆస్తులను ధ్వంసం చేయటం అనేది మీరు ఈ కార్యక్రమానికి చెరబడితే నాడు దుశ్శాసనుడి పరిస్థితి ఏమైంది? మీది అవదా అని అడుగుతున్నాను. శృంగభంగం అవదా? రేపొద్దున ఇవాళ మీరు ఈ ఏరియాలో మీ అందరికీ తెలుసు, మనం పెట్టేది పామాయిల్ మొక్క అయితే పామాయిల్ కాయలే వస్తాయి. ఒక్క చెట్టు మా పెడితే ఒక్క కాయలే వస్తాయి. కోకో మొక్క పాతితే కోకో కాయలే వస్తాయి. ఇవాళ మీరు పాతేటువంటి ఈ విష సంస్కృతి ఖచ్చితంగా మూడున్నర సంవత్సరాలు దాటి ఇవాళ ఒక మొక్క పాతితే నెల నెల ఎన్ని గెలలు వస్తున్నాయి చూస్తున్నాం. పామాయిల్ గెలలు ఎన్ని గెలలు వస్తున్నాయి? నెల నెల కాత కాపుకొస్తారు కదా, కోత కొయ్యరా. ఒక మొక్క పామాయిల్కే ఇక్కడ అలవాటు పడిన నేల దెందులూరు పామాయిల్కి ఒక్కకి అలవాటు పడిన నేల, ఒక మొక్క పాతితే మీరు నీళ్లు పోస్తే ఎన్ని గెలలిస్తుంది? ఇవాళ మీరు ఈ చెడు సంస్కృతి, ఈ రౌడీయిజం, గూండాయిజం, ప్రత్యర్థుల ఆస్తులు ధ్వంసం, ఆ ఇంటి ఆడపడుచులు కనీసం సిగ్గు శరం లేకుండా ఆ ఇంటి ఆడపిల్లల ఆస్తులను కూడా చెరబట్టే పరిస్థితిలో మీరు ఆ విత్తనం నాటితే మూడున్నర సంవత్సరాల తర్వాత పామాయిల్ పంట కూడా మూడేళ్లకే వస్తుంది కోత. అట్టాగే ఖచ్చితంగా ఇవాళ ఇవాళ ఏదైతే మీరు ఈ విత్తనాన్ని పాతున్నారో, ఈ మొక్కను పాతున్నారో, మరొక మూడున్నర సంవత్సరాల తర్వాత నెల నెల గెలలు గెలలు ఇవాళ పామాయిల్కి వస్తే వారం వారం గెలలు తీసేటువంటి పరిస్థితుల్లో అబ్బయ్య చౌదరి ఉంటాడు. ఖచ్చితంగా మీ పాపాన్ని పండే రోజు వచ్చిన మూడున్నర సంవత్సరాల తర్వాత వారం వారానికి కూడా గెలలు తెంపే పరిస్థితి, గెలలు దింపే పరిస్థితి వస్తున్నది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని, మీకు చేతనైతే మీకు చేతనైతే అబ్బాయి చౌదరిని ఎక్కడ కొట్టాలి? అబ్బయ్య చౌదరి కంటే అబ్బయ్య చౌదరి వంద రోడ్లు వేస్తే మీరు మూడు వందల రోడ్లు వేయండి. అబ్బాయి చౌదరిని ఆ రకంగా మీరు రాజకీయంగా దెబ్బ కొట్టండి. అబ్బయ్య చౌదరి ఏదైనా పని చేయలేకపోతే ఆ పని మీరు చేసి నిరూపించండి.
లేదా అబ్బయ్య చౌదరి కొల్లేరుకి పట్టాలు ఇప్పించలేకపోయాడు, మీరు పట్టాలు ఇప్పించండి. ఏమి ఇప్పించారు? ధ్వంసం చేశారు కదా. మీరు వచ్చిన తర్వాత ధ్వంసం చేశారా చేయలేదా? ధ్వంసం చేసి వాళ్ళ కంటిని మామూలుగా ముసలి కన్నీరు కారుస్తూ కొల్లేరు పట్టాలు ఇప్పిస్తామని చెప్పని మరో కొత్త వేషానికి వచ్చారు. నిజంగానే మీలో నిజాయితీ ఉంటే ఎస్ పట్టాలు ఇప్పించి అబ్బయ్య చౌదరి కన్నా మంచోడు అనిపించుకోండి. కానీ ఇటువంటి పిచ్చి మొక్కలు, ఇటువంటి విష సంస్కృతిని, రౌడీజాన్ని మీరు పాతితే ఖచ్చితంగా మీరు ఇంతకింత అనుభవించక తప్పదని చెప్పని హెచ్చరిక చేస్తూ, ఇవాళ అబ్బయ్య చౌదరి అనే అతను కేవలం ఒక మనిషి కాదు, ఏదో లండన్ నుంచి వచ్చాడు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం అని చెప్పి మీరు ఒంటరోడు మెత్తగా ఉంటాడు అని మాత్రం అనుకోపకండి. అబ్బయ్య చౌదరి వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా లక్షలాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారనేది గుర్తుపెట్టుకోమని మీ అందరికీ కూడా గట్టిగా చెప్తూ, అలాగే పోలీసు వారిని కూడా ఒక్కసారన్నా కనీసం అయిపోయిన రోజులు అయిపోయినాయి, ఈ రోజు నుంచైనా ఒక్కసారి మీరు కష్టపడి మీ తల్లిదండ్రుల యొక్క కోరికల్ని, కలల్ని నెరవేర్చడానికి మీరు ఒక సంకల్పంతో పోలీసు ఉద్యోగంలోకి వచ్చారు. పోస్టింగ్ ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఇస్తాడు, ఇంకో చోట కాకపోతే లూప్ లైన్లోకి వేస్తాడు, రైల్వేకి వేస్తాడు, రైల్వే కాకపోతే విఆర్లో పెడతాడు. అంతకు మించి మీ ఉద్యోగం అయినా పేకగలరా అని చెప్పి అడుగుతున్నాను. దీనికోసం అని చెప్పని మీ అంతరాత్మను చంపుకొని, ఆత్మవంచన చేసుకుని, నిటారుగా రెపరెపలాడాల్సినటువంటి, కరుకుగా ఉండాల్సినటువంటి కాకి బట్టల్ని నైలాన్ బట్టలాగా తయారు చేయబాకమని చెప్పని, ఒక్కసారి కాకీకున్న పౌరుషాన్ని గుర్తు తెచ్చుకోమని చెప్పని, ఎవడైతే చట్టాన్ని మీరి ప్రవర్తిస్తున్నాడో వాడినల్లా దేహశుద్ధి చేసి బుద్ధి చెప్పి లాండ్ ఆర్డర్ని గాడిలో పెట్టేదానికి మీరు ప్రమాణం చేసినటువంటి మూడు సింహాలను గుర్తు తెచ్చుకొని చేయమని చెప్పని కూడా మరొకసారి మీరందరికీ కూడా గుర్తు చేస్తూ, ఎవరైతే ఇవాళ మితిమీరి మితిమీరి పచ్చ చొక్కాలు పచ్చ కండవాలు వేసుకుని కిరాయిలు తీసుకుని అబ్బాయి చౌదరి ఆస్తుల ధ్వంసానికి, అబ్బాయి చౌదరిని దాడి చేయటానికి, అబ్బాయి చౌదరిని చంపటానికి ప్రయత్నాలు చేసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అనుభవించే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజున ఆ రోజున భగవంతుడా, ఆ రోజున అబ్బయ్య చౌదరి ఉసుకో, మా అబ్బయ్య చౌదరి మీదకి చింతమనేని ప్రభాకర్ ఉసుకో అంటే పెంపుడు కుక్కలాగా ఎందుకు చేశామని కుళ్ళి కుళ్ళి బాధపడే రోజు తెచ్చుకోబాకండి అని చెప్పని హెచ్చరిక చేస్తున్నాం.